అబ్రహాం కూడా ప్రార్థన చేశాడు. ఇతరుల కోసం మనం ప్రార్థన చేస్తాం. ఈయన లోతు కోసం ప్రార్థన చేశాడు. సొదొమ గొమొర్రాలో కాలిపోయి బూడిదైపోయి చావకూడదని, ఇతడు బ్రతకాలి అని, కుటుంబం బ్రతకాలి అని ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసిన ఆయన కోసం దేవుడు ప్రార్థన ఆలకించి లోతు కుటుంబాన్ని కాపాడాడు. కానీ లోతు భార్య ఉప్పు స్తంభం అయిపోయింది. కూతుర్లకి మగాడెవడు దొరకలేదట. ఏ ప్రపంచంలో ఇప్పుడు ఆ అడవి దాటొస్తే మగాళ్ళు లేరా చెప్పండి? లేరా? ఉన్నారు. వాళ్ళ యొక్క ఏ ప్రాంతాన్ని మీరు కోరుకుంటారో, ఏ స్థలాన్ని మీరు కోరుకుంటారో, ఏది మీకు ప్రాముఖ్యం, ఇక్కడ మేము ఉండాలి, ఇక్కడ సంపాదనలో ఉండాలి, ఈ కల్చర్లో ఉండాలి, ఈ హోదాలో మేము ఉండాలి, ఈ ఐశ్వర్యంలో మేము ఉండాలి, ఈ స్టేటస్లో మేము ఉండాలి, చాలాసార్లు మీరు అనుకుంటారు కదా, అదే రేపు మీకు ఊరే ఉంది. లోతు ఇద్దరు కూతుర్లు వ్యభిచారం చేసినట్టుగా ఏమీ లేదు. కానీ కూతుర్ల మీద ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళని ఏం చేసిందంటే, కొద్ది దూరం వెళ్తే పురుషులు ఉన్నారు, కానీ అక్కడికి వెళ్ళలేక తండ్రితో వాళ్ళు తప్పు చేసి అక్రమైన సంతానాన్ని కని ఇప్పటికీ దేవుని దగ్గర అపాసుపాలయ్యే సంతానాన్ని వాళ్ళు కన్నారు. అబ్రాహాము ప్రార్థన లోతుకు మేలు చేసిన మాట వాస్తవమే, కానీ ఈ ప్రార్థన చివరికి వాళ్ళ జీవితాల్ని ఏం బయటకు తీసుకొచ్చింది అంటే ఒక అక్రమ సంపా సంబంధాన్ని బయటకు తీసి. ఒకవేళ ఈయన ప్రార్థనే చేయకపోయి ఉంటే ఏమయ్యేవాళ్ళు? వీళ్ళు కూడా బూడిదలో బూడిద అయిపోయేవాళ్ళు. ఈ గొడవ లేకుండా పోయేది అసలు. కొన్నిసార్లు కొంతమంది కోసం చేసే ప్రార్థనలు, అరే రే వీడి కోసం అనవసరంగా ప్రార్థన చేశాను, వీళ్ళ కోసం అనవసరంగా ప్రార్థన చేశాను, వీళ్ళు ఈ తప్పు చేస్తారని, ఈ స్థితిలో ఉంటారని, ఇలా మారిపోతారని, ఇలా గర్వాంధులైపోతారు, ఇలా తిరుగుబాటు చేస్తారని, ఇంత పాపులైపోతారు, ఇంత దరిద్రులైపోరు అనుకుంటే అసలు వీళ్ళ కోసం ప్రార్థన చేసి ఉండేవాడిని కాదని కొన్నిసార్లు ఇతరుల కోసం మనం చేసిన ప్రార్థనలు బట్టి కూడా మనమే చాలాసార్లు రిగ్రెట్ అవుతాం. వాళ్ళు వ్యాధిలో ఉన్నప్పుడు వాళ్ళ కోసం ప్రార్థన చేస్తాం, వాళ్ళు బాగా అయిన తర్వాత నువ్వు చావాలని వాళ్ళు చూస్తారు. నువ్వు చావాలని వాళ్ళు చూసినప్పుడు నీకేమనిపిస్తుంది? అరే రే వీడి కోసం అసలు ప్రార్థన చేయకుండా ఉంటే గొడవ లేకుండా అప్పుడే డడ్ డడ్ డడం టక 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 అని వెళ్ళిపోయేవాడే, అనవసరంగా వీడి కోసం ప్రార్థన అప్పుడు మనకు అనిపిస్తుంది. అవునా కాదా? ఎస్. కొన్నిసార్లు ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, మొర్ర పెట్టడం అనే దాని గురించి చెప్తున్నాను. మొర్ర పెట్టడం అనే దాంట్లో నీకు పాసిబిలిటీ ఉంది, పాసిబిలిటీ లేకుండా ఉంది, జవాబు ఉంది, జవాబు లేకపోవడం ఉంది.
దేవుని సంబంధమైన కార్యాల గురించి కూడా మనం ప్రార్థన చేస్తాం. నాలుగవ అధ్యాయం అపోస్తుల కార్యంలో మనం చూస్తాం, వాళ్ళు బెదురు పెట్టారంట, మీరు సువార్త ప్రకటించకూడదు అని. పేతురు పేతురు తనతో ఉన్న వాళ్ళు ప్రార్థన చేశారు, ప్రభువా అద్భుతములు చేయుటకు సాహస కార్యములు చేయడానికి నీ హస్తమును చాచి ఉండగా వీళ్ళ బెదిరింపులు మాని మేము ఇళ్లలో కూర్చోకుండడానికి ప్రభువా సువార్త ప్రకటించడానికి మాకు శక్తి నివ్వు అని ప్రార్థన చేస్తే అక్కడ భూకంపం కలిగిందంట. పరిశుద్ధాత్మతో వాళ్ళు నింపబడ్డారట. ధైర్యముగా దేవుని వాక్యాన్ని బోధించారు. వారు మొర్ర పెట్టినప్పుడు పరిశుద్ధాత్మతో నింపబడి కార్యాన్ని వాళ్ళు చూశారు.